వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం ఇక ఈరోజు మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది సిక్స్టీ రూపీస్ టు వన్ ట్వంటీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి వన్ ట్వంటీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది వన్ ఎయిటీ రూపీస్ టు టూ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఇరవై కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది టూ ఫిఫ్టీ రూపీస్ నాసిక్ టాప్ రేట్ ఈ ధరలు చూసుకుంటే ఒక నాలుగు ఐదు రోజుల నుంచి ఇదే ధర అయితే పలుకుతుంది పెద్దగా మార్పు ఏం లేదు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి